హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఇంకా సమ్మర్ అయితే వచ్చేసిందండి. పిల్లలు మాటి మాటికి ఐస్ క్రీమ్స్ అడుగుతూ ఉంటారండి. అలాంటప్పుడు ఇంట్లోనే సింపుల్గా ఈజీగా మన చేతులతోటి పిల్లలకు ఇష్టంగా ఇలా kulfi తయారు చేసి పెట్టామంటే చాలా చాలా బాగుంటుందండి. ఒక పాలు ఒక్కటి ఉంటే చాలండి, మనం ఈజీగా సింపుల్గా kulfi తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం వీడియోలోకి వెళ్ళి. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక పావు కప్పు పాలు తీసుకొని అందులో ఒక 10 జీడిపప్పులు, ఒక 5 బాదం పప్పుల వరకు నానబెట్టుకున్నానండి. ఇవి ఒక అర లీటర్ పాలకైతే సరిపోతాయి. అందులోనే ఒక 3 ఇలాచీలు వేసుకొని ఒక అరగంట పాటు దీన్ని నానబెట్టుకోవాలి. ఇలాచీలు మీకు పొడి కావాలంటే పక్కన సపరేట్ పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు kulfi కోసం ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నాను. మనం ఐస్ క్రీమ్ కానీ kulfi కానీ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది మంట మీడియంగా పెట్టుకొని పొంగొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు చక్కగా మరిగించుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనకు మీగడ కడుతుంది. అలా మీగడ కట్టకుండా కలుపుతూ మరిగించుకోవాలన్నమాట పాలని. ఇలా సగం అయిన తర్వాత 1 టేబుల్ స్పూను పాల పౌడర్ వేసుకోవాలి. పాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ అయినా చేసేయచ్చండి. ఇలా 1 టేబుల్ స్పూన్ పాల పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు హాఫ్ లీటర్ మిల్క్కి ఒక 3 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా చక్కగా కరిగించుకోవాలి. మీరు ఒకసారి స్వీట్ చూసుకొని సరిపోతే ఇంకొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇవి మళ్ళీ మరిగించుకోవాలి. ఇప్పుడు ఇవి నానబెట్టుకున్న బాదం పప్పును మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకొని ఇలా మరుగుతున్న పాలల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని మరో 5 నిమిషాల పాటు చిన్న మంట మీద చక్కగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా మనకు అర లీటర్ పాలు పావు లీటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. మరీ ఎక్కువగా పల్చగా ఉంటే మనకి kulfi అనేది మంచిగా రాదు, ఇంకా టేస్ట్ కూడా బాగోదండి. ఇలా చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. చూడండి, మనకు చక్కగా దగ్గరికి వచ్చేసింది. సైడ్లకు ఉన్నది కూడా మొత్తం ఇలా తీసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత దించి పక్కన పెట్టేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలన్నమాట. మొత్తం చల్లగా అయ్యేంత వరకు చల్లార్చుకోవాలి. చూడండి, ఇలా మొత్తం చల్లగా అయిన తర్వాత మనకు ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల kulfi అనేది సాఫ్ట్గా చక్కగా చాలా బాగుంటుంది అనమాట. నా దగ్గర ఇలాంటి ఐస్ క్రీమ్ మౌల్స్ ఉన్నాయి కాబట్టి వీటిల్లో వేసుకుంటానండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ లేవంటే మనకు చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, టీ గ్లాసులలో వేసేసుకుంటే సరిపోయిద్దండి. నా దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ ఉన్నాయి కాబట్టి అన్నీ ఇందులో వేసేసుకున్నాను నేను.
నేను ఇక్కడ హాఫ్ లీటర్ ప్యాకెట్ తోటి చేశానండి. కంపల్సరీ ఫుల్ క్రీమ్ అయితేనే చాలా బాగుంటాయి. నాకు హాఫ్ లీటర్కి 5 వచ్చినాయండి. 3 4 ఫుల్గా వచ్చినాయి, ఇంకొకటేమో హాఫ్ వచ్చిందండి. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత చక్కగా వీటిని మూత పెట్టుకొని మన దగ్గర ఉన్న ice cream sticks లేవంటే మీ దగ్గర టీ కప్స్ ఉంటే అందులో వేసేసుకొని, ఒక కవర్ కూడా లేదు అనుకున్న వాళ్ళు కాటన్ క్లాత్ కట్టుకొని దానికి కొంచెం హోల్ పెట్టుకొని మన టూత్ పిక్స్ అయినా పెట్టుకోవచ్చండి. నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టాను. ఇలా అన్నీ పెట్టేసుకొని ఒక మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు పడిపోకుండా ఉండడానికి ఒక గిన్నెలో ఇలా పెట్టేసుకొని ఒక 8 అవర్స్ లేదా 10 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు అప్పుడు చక్కగా kulfi అనేది తయారవుతుందండి. నేను ఇక్కడ 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఒక్కసారి మనము కూల్ వాటర్లో, మామూలు నార్మల్ వాటర్లో ఇలా డిప్ చేసామంటే మనకు ఐస్ క్రీమ్ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. ఇలా అనంగానే వచ్చేస్తుంది అనమాట. ఒక 1 మినిట్ అలా పెట్టేసి తీసేస్తే చక్కగా వచ్చేస్తుంది. చూడండి, చక్కగా kulfi అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇలా తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తారండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది. మా పిల్లలైతే అసలు అది అయ్యేంత వరకు కూడా వెయిట్ చేయలేదండి. ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తూనే ఉన్నారు. అంత టేస్టీగా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు సమ్మర్ వస్తే ఇలా మన ఇంట్లోనే మన చేతితో చేసి పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా బయట కొనే పనే ఉండదండి. ఇంకా బయట చూస్తే అన్హెల్దీగా ఉంటాయండి. ఇంట్లోనే హెల్దీగా ఇలా చేసి పెట్టామంటే ఈ సమ్మర్లో పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. అన్ని రకాల ఐస్ క్రీమ్స్ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అంతేనండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.